నమస్తే, నేను సిరి. ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే మనం బాగా వింటున్నాం, సోషల్ మీడియాలో కానీ శాటిలైట్ మీడియాలో కానీ బాగా వింటున్న పేరు ఏంటంటే మంచు ఫ్యామిలీ. సో ఒకప్పుడు మంచు ఫ్యామిలీ అంటే డిసిప్లిన్ అని చెప్పేసి చాలా వరకు అందరూ మాట్లాడుకునే వాళ్ళు. డిసిప్లిన్ అంటేనే మంచు ఫ్యామిలీ, mohan babu గారు అని మాట్లాడుకున్న సందర్భం నుంచి ఈరోజు మంచు ఫ్యామిలీకి అంటే గొడవలు కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే మారిపోయాయి. అసలు ఏం జరిగింది మంచు ఫ్యామిలీలో అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయింది. అయితే దానికి సంబంధించి నిన్న మోహన్ బాబు గారు అయితే ఒక ఆడియో లీక్ అయితే ఒకటి మాట్లాడిన సంభాషణ ఏదైతే ఉందో అది ఆడియో అయితే లీక్ అయిపోయింది. దానికి సంబంధించి ఆ తర్వాత జరిగిన సంఘటనలకు సంబంధించి అసలు ఏం జరిగింది అనేది మనకి వివరించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ నిర్మాత రాహుల్ అయ్యర్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూస్తుంటే అసలు ఇండస్ట్రీలో ఇప్పుడు తను అంటే ఒక లెజెండరీ యాక్టర్ అని చెప్పుకోవాలి మన మోహన్ బాబు గారిని. ఎప్పటి నుంచో ఉన్నారు, ఎన్టీఆర్ గారితో నటించారు, అంత పెద్ద పెద్ద ప్రముఖులు అందరితో నటించిన ఒక వ్యక్తి. ఆయనకంటూ ఇండస్ట్రీలో ఒక గుర్తింపు ఉంది. ఏది జరిగినా కూడా ఇండస్ట్రీలో ఆ ఇంటి వైపు చూసే వాళ్ళందరూ. కానీ ఇప్పుడు ఆ ఇంట్లోనే సమస్యలు నెలకొన్నాయి. ఇప్పుడు మరి ఈ ఇది ఎక్కడికి వరకు వెళ్ళిపోయిందంటే ఒకరి మీద ఒకరు, అంటే తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి కంప్లైంట్ ఇచ్చుకున్నంత వరకు అయిపోయింది. ఒక ఆడియో కూడా లీక్ చేయడం జరిగింది దానికి సంబంధించి. అండ్ నిన్న రాత్రి కూడా ఒక సంఘటన కూడా అక్కడ జరగడం జరిగింది. అసలు ఏం జరిగింది అంటారు?
వ్యక్తిగత విషయాలని బయటకి వచ్చాయి అంటే అంటే అది ఫ్యామిలీకి సంబంధించిందండి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఎందుకు బయటకు వచ్చిందని ముఖ్య కారణం ఏంటంటే మంచు మోహన్ బాబు గారు ఆ బ్రాండ్, ఓకే, దీని మీద తన కొడుకు తన తనయుడైన మంచు మనోజ్ గారు ప్లస్ ఆయన సతీమణి మౌనిక గారు కొన్ని ఆరోపణలు ఏం చేశారు అంటే ఆస్తి తగాదాలు, అంటే విద్ ఇందులో ఆస్తి తగాదాలు ఒకటే కాదు, శ్రీ విద్యానికేతన్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి, ఇవన్నిటినీ నేను ఆధారాలతో బయట పెడతాను, ఇవన్నీ నేను ఇవి చేస్తాను అని చెప్పి ఆయన రావడం జరిగింది. ఓకే, సో దీన్ని మనం ఏ విధంగా చూడాలనేది రెండు మూడు రోజుల నుంచి అందరూ మాట్లాడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ నేను ఒక సగటు ఒక మనిషిగా మాట్లాడతాను. ఆయన ఒక సెలబ్రిటీ అయి ఉండొచ్చు, ఆయనకు ఒక పేరు ఉండొచ్చు, ఆయన ఒక లెజెండ్ ఉండొచ్చు, ఏమైనా కానీ ఆయన కూడా ఒక మనిషే, ఆయన ఒక సగటు తండ్రి, అంతే కదండి. తండ్రి కొడుకు మధ్యన జరిగిన వివాదాన్ని కొడుకు ఏం చేయాలి? ఇంట్లో చూసుకోవాలి. ఇప్పుడు నాకు మా నాన్నగారికి ఏదైనా జరిగిందంటే నేను పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ముందు ఇంట్లో చేయించుకో అయ్యా, తర్వాత మా దగ్గరికి రా అంటారు.
అవును సార్,
ఫస్ట్ థింగ్, మీ నాన్న ఇంకా ఒప్పుకోకపోతే లాయర్లు ఉన్నారు, కోర్టులు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళి తేల్చుకో, నువ్వెందుకు తండ్రి మీద కేసు పెడతావని ముఖం మీద ఉమ్మేస్తారు. మరి ఇప్పుడు ఇతని విషయంలో ఎందుకు జరగట్లేదు? సింపుల్ కదండి. తండ్రి ఎదవయ్యాడు, తండ్రి తాగుబోతో, తండ్రి తిరుగుబోతో, తండ్రి ఏమైనా కానీ తండ్రి తండ్రే. కానీ ఇక్కడ ఏంటి, ఆయన కష్టార్జితం మీద భక్తవత్సలం నాయుడు అనే మోహన్ బాబు గారు ఆయన కష్టార్జితం మీద రూపాయి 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 కూడబెట్టుకొని చెన్నైకి వెళ్ళి చెన్నైలో ఆయన వేషాలు వేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఐదు వందల ప్లస్ సినిమాలు తీసి కలెక్షన్ కింగ్ అన్నారు.
రైట్. అవును.
ఒకవేళ నిజంగా మోహన్ బాబు గారు అంత దుర్మార్గుడే, అంత మోసం చేసేవాడే, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకొని పిల్లల భవిష్యత్తుని మోసం చేస్తున్నాడు, పేరెంట్స్ దగ్గర డబ్బులు ఎక్కువ ఎక్కువ తీసేసుకుంటున్నాడు అంటే ఇవి ఇవి ఆరోపణలని కాదు, ఈ రకమైనవి ఏమైనా ఉంటే ఇన్నేళ్ళు అతనికంటే ఒక ఒక స్టెబిలిటీ ఉండేదా ఇండస్ట్రీలో?
లేదు.
దాసనారాయణరావు గారు ఎక్కడున్నారో మహాన్ బాబులు మహాన్ బాబులు చనిపోయి ఆయన ఈ స్టేజ్లో మోహన్ బాబు గారిని చూసుంటే ఎక్కి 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 ఏడ్చేవాళ్ళు. ఇంతమంది ఇండస్ట్రీ పెద్దలు ఉన్నారు కదా, మోహన్ బాబు గారి గురించి తెలుసు. మోహన్ బాబు గారు స్ట్రిక్ట్గా ఉంటారు, మోహన్ బాబు గారు షూటింగ్స్లో టైం రాకపోతే ఏదైనా అరుస్తారు, ఒక మాట అనేస్తారు, ముక్కుసూటి మనిషి అంటారు ఆయన. అంటే దాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అంటారు.
అవును అవును.
స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదండి. మొక్క మీద మాట్లాడే మనిషి బోలా మనిషి అంటారు ఆయన్ని. ఆయన స్టేజ్ మీద ఉన్నా ఎక్కడున్నా సరే బోలాగా మాట్లాడేస్తారు, ఆయనకు మనసులో ఉండేది చెప్పేస్తారు. మనసులో ఒకటి పెట్టుకొని పైగా ఒకటి మాట్లాడి వెనకాల గోతులు తీసే రకం అయితే ఆయన కాదు. ఒకవేళ అలా అలాంటి మనిషి అయ్యి ఉంటే ఇన్నేళ్ళు ఇండస్ట్రీలో ఉండేవాడు కాదు.
ఉండేవాళ్ళు కాదు. అవును.
ఆయన పర్సనల్ లైఫ్లో ఆయన ఇలాంటి వాడు అలాంటి వాడు అని మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన సెలబ్రిటీగానే సెలబ్రిటీ స్టేటస్లో ఇంతకాలం ఉన్నాడు. మనం ఆయన ఎట్లయితే మన ముందు కనిపిస్తున్నాడు అదే మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో లోటుపాట్లు ఉంటాయండి, ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో లోపాలు ఉంటాయి. దేవుడు ప్రతి ఒక్కరిని పూర్తి పరిమాణంతో దించేయడు కదా పైనుంచి.
అవునవును.
కొంతమంది డబ్బు ఉంటుంది, డబ్బు ఉంటే మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి ఉంటే డబ్బు ఉండదు. కొంతమందికి కార్లు ఉంటాయి, కొంతమందికి బైకులు ఉంటాయి. సి ఎవ్రీ ఇండివిజువల్ ఒక ఒక జీవం భూమి మీద బతుకుతున్న ప్రతి ఒక్క జీవానికి ఏదో ఒక లోపం ఉంటుంది. దాన్ని నువ్వు వేలెత్తుకు తీసుకొచ్చి అప్పుడు మోహన్ బాబు గారు ఇలాంటి ఆయనే అందుకని ఇలా జరుగుతుంది అని కొంతమంది రాసేస్తున్నారు. అది చాలా తప్పు.
Right right right.
First thing. Second thing, ఇక్కడ మంచు మనోజ్ గారు రెండు మూడు రోజులు జరిగిన దాని గురించి నేను మాట్లాడట్లేదు. What ever happen, అక్కడ ఏ గొడవ జరిగింది అనే దానికి ఒక క్లారిటీ నేను మోహన్ బాబు గారు ఇచ్చారు. ఏమన్నారు ఆయన, ఎంత పద్ధతిగా చెప్పారంటే, నేను ఒక సీనియర్ సిటిజన్, నాకు డెబ్బై పై పైనున్న ఏళ్ళు, నా కొడుకుకి నాకు మధ్యలో ఘర్షణ జరిగింది, ఆర్గ్యుమెంట్, కొట్లాట కాదు, ఘర్షణ వేరు కొట్లాట వేరు.
అవును. అవును.
కొట్టేశాడు అని చెప్పి ఎవరో వెనకాల చెప్పుడు మాటలు వినేసి నువ్వు ఇట్లా చెయ్యి, నీకు ఇంకా పవర్ ఉంది, నీకు ఒక సమాజంలో ఒక స్టేటస్ ఉందని వెనకాల ఎవరెవరో చెప్పేసి అతని చేత హాస్పిటల్కి వెళ్ళి ఒక హై డ్రామా చేశారు. It's a drama. Where is the proof that he got injured by Mohan Babu men?
అంటే మనం
అది డబ్బుంటే ఎట్లయినా తీసుకొచ్చలేదు, అది తర్వాత విషయం, తీసుకొస్తారు, అది వేరే విషయం కాదు. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి నాకు కుంటుకుంటూ నడుస్తున్నాను, నన్ను కుళ్ళబగలా తన్నేశారు, ముప్పై మంది వచ్చి నన్ను అటాక్ చేశారు. ముప్పై మంది పెట్టుకోవడానికి ఆయన ఏమైనా సీఎం అండి బౌన్సర్లు? అది ఆయన
అంటే అర మీరు ముప్పై మంది అంటున్నారు, ఆయన అరవై మంది అని చెప్తున్నారు కదా బయట.
అదే చెప్తున్నా. మోహన్ మంచు మనోజ్ గారు ఏం చెప్పారు, నన్ను ముప్పై మందిని పెట్టి కొట్టించారు అని చెప్తున్నారు. ముప్పై మంది ఎక్కడున్నారు అక్కడ? ఆయన ఏమైనా సీఎం? ముప్పై మంది ఉన్నారు. సగటు మనిషి ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో వెళ్ళి ఆయన ఒక మంచు టౌన్ అని చెప్పి కట్టుకొని ఆయన ల్యాండ్స్లో ఆయన ఇల్లు కట్టుకొని ఆయన ఫ్యామిలీతో అక్కడ ఉన్నారు. ఆయన సతీమణికి కూడా హెల్త్ బాగాలేదని నిన్ననే ఆయన ఆడియోలో చెప్పారు.
నువ్వు అలాంటిది సరే, నీకు మీ తండ్రికి వాగ్వా వాదులాట జరిగింది, ఒక ఆర్గ్యుమెంట్ జరిగింది, నువ్వేం చేయాలి? నలుగురు పెద్ద మనుషులు, నీకు తెలిసిన వాళ్ళని, నీ తరఫున వాళ్ళని, నీ వైఫ్ కూడా ఇప్పుడు ఆమె మేడం మౌనిక గారికి కూడా ఉంది కదా బలగం ఆళ్లగడ్డలో, తీసుకొని వెళ్ళి కూర్చో, మాట్లాడు.
అవును.
ఆయన ఒక పెద్ద మనిషికి నీ తండ్రే కదా, వేరే ఆయన కాదు కదా. తండ్రి ఒక నాలుగు మాటలంటే ఏంటి? చిన్నప్పటి నుంచి వాళ్ళ ముగ్గురులో నిన్నేగా గారాబంగా పెంచాడు.
అది కూడా చెప్పారు ఆయన.
ఆయనకి ఏం కావాలంటే అది ఇచ్చాడు. అరే పెద్దన్న, అదే పెద్ద నా పెద్ద కొడుకు బిజినెస్ చూసుకుంటాడు, నా చిన్న కొడుకు సినిమాల్లో నటించాలనుకుంటున్నాడు, నా చిన్న కొడుకుకి పేరు రావాలని నేను కూడా చూస్తున్నాను, ఒక అంటే మంచి పేరు, స్టేటస్. సి మంచు మనోజ్కి ఏ గొడవల్లో రాలేదు ఇంతవరకు, ఆయన మీద కాంట్రవర్సీ లేదంటే ఒకటే ఒక కాంట్రవర్సీ ఉందంటే వైఫ్ డైవోర్స్ది, అది కూడా వాళ్ళ పర్సనల్గా డైవర్స్ తీసుకొని అమ్మాయి పాటికి అమ్మాయి యూఎస్ వెళ్ళిపోయారు, ఇతని పాటికి ఇతను వచ్చి ఇప్పుడు మౌనిక గారిని పెళ్లి చేసుకున్నారు. ఆ కాంట్రవర్సీ తప్ప ఆయనకి ఎప్పుడూ ఇండస్ట్రీలో ఏ చెడ్డ పేరు లేదు. అలాంటి అతను తాగుడికి బానిసయ్యానని నీ తండ్రి చెప్తున్నాడు, నువ్వు తాగే తాగుడు ఎలాంటిది అని చెప్పి. సెకండ్ థింగ్, ఇండస్ట్రీలో ఇంతమంది నువ్వు మంచోడు అనే వాళ్ళకి నువ్వు ఇప్పుడు చెడ్డ మార్కుగా దిగిపోయావు కదా, దిగజారావు కదా. అన్నిటికన్నా ముఖ్యంగా తండ్రిని రోడ్డు మీద తీసుకోవడానికి ఇంతకన్నా దారుణం ఏముందండి?
ఎస్ ఎస్
అతను సెలబ్రిటీ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, తండ్రి తండ్రే, ఆయన వల్లే కదా నీకు పేరు వచ్చింది. మనోజ్ అని పిలుస్తారా, manchu manoj అని పిలుస్తారా?
ఇంటి పేరు తను
మంచు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది మంచు?
తండ్రి దగ్గర నుంచి వచ్చింది.
తండ్రి దగ్గరికి కదా వచ్చింది. ఆయన కంటేనే కదా నువ్వు కూడా వచ్చావు రోడ్డు మీ ఇక్కడికి.
రైట్
ఇక్కడికి వచ్చి నువ్వెళ్ళి నువ్వెవడివిరా నన్ను అనడానికని ఎవడివిరా అనే స్టేజ్కి దిగజారావంటే ఇంకా నీ నీ విజ్ఞతకు వదిలేస్తున్నామని అంటున్నారు అందరు చాలామంది. See I'm not a నేను ఇప్పుడు ఒక విశ్లేషకుడికి, ఒక ఆడియన్స్గా, ఒక మనిషిగా ఇది జరుగుతున్న న్యూస్ నేను చెప్తున్నా. వాళ్ళ మీద నాకేం పగలేదండి, అది వాళ్ళు వాళ్ళు నాకు ఒక రూపాయి ఇవ్వరు, రూపాయి నాకు పెట్టరు, రూపాయి ఈ ఛానల్కి పెట్టరు.
రైట్.
But the thing is like ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉండే ఇద్దరు ఆర్టిస్టుల మధ్య ఇంత జరుగుతుందని మూడు రోజులు ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారంటే అంతకన్నా దిగజారే స్టేజ్కి నువ్వు ఎట్లా తీసుకొచ్చావు?
అండ్ ఇంకా ఇక్కడ ఒకటి ఇంకొక సంఘటన ఏంటంటే, ఒక ఏడు నెలల పాపని వదిలేసి మంచు మనోజును మౌనిక ఎలా వెళ్ళిపోతారు పేరెంట్స్ దగ్గర?
నిన్న నిన్న జరిగిన విషయం ఏంటంటే, నిన్న రాత్రి సి దానికి ముందు ఏదో ఆస్తి గొడవలు ఉన్నాయి, ఎవరో ఎవరో ఒక మీడియేటర్ వచ్చారు, దాన్ని వాళ్ళిద్దరిని కలుపుతున్నారని మీడియాలో చాలా జరుగుతుంది. మంచు mohan babu గారు తప్ప ఎవరు వచ్చి ఏం చేసినా కూడా అక్కడ ఏం జరగదు. ఓపెన్గా చెప్పాలంటే ఎందుకు జరగదు? అది అతని ఫ్యామిలీకి సంబంధించిన విషయం కదా. అతని ఫ్యామిలీకి సంబంధించిన విషయంలో నువ్వు వచ్చి వేలు పెడితే నీకేం తెలుసు అని వేలు పెడతావు. ఆయన దిగ ఇప్పుడు మంచు మనోజ్ గారు దిగజారినట్టు ఆయన వచ్చి దిగజారి చెప్పడుగా.
లేదు లేదు.
అప్పటికి నాయన నువ్వు తాగుడికి ఎప్పుడైతే మాని నువ్వు నీ భార్య కలిసి ఉంటారన్నారు బయటకు వెళ్ళి, నేను ఒప్పుకున్నా, ఇంకెప్పుడు తప్పు చేయనన్నావు, మళ్ళీ వచ్చావు అన్నీ చెప్పాడు అతను.
మళ్ళీ వచ్చావు,
ఎందుకు ఇంకా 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 నాదే తప్పు అని ప్రపంచం అంతా అనేస్తుంది. అతను ఇంక ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బయటకు వచ్చి చెప్పకపోతే ఓకే, ఆయన అప్పట్లో ఇంత ఆయన ముక్కుసూటితనమే ఆయనకి చెడులాగా మారు మారేలాగా స్టేజ్కి వచ్చేసింది. జనాలు అట్లా అనుకుంటున్నారు, అందరూ మనోజ్ని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు ఇంతవరకు కాంట్రవర్సీ రాలా?
కాంట్రవర్సీ లేదు కాబట్టి.
ఎందుకు రాలా? వాళ్ళ ఫ్యామిలీ అతన్ని బయటకు తీసుకురాలా.
రైట్.
కరెక్ట్ కదా?
దాపెట్టింది అంటే లైక్ కాపాడారు.
కాపాడారు, ప్రొటెక్షన్. సి అండి, వా ఇప్పుడు నా ఫ్యామిలీ నన్ను ప్రొటెక్ట్ చేస్తుంది నేను ఎంత ఎదవైనా కూడా కదా, ఎందుకంటే నేను ఫ్యామిలీ లోపల లోపల నేనే తిట్టుకుంటారు, నన్ను తిట్టుకుంటారు, నన్ను ఇంట్లోంచి గెంటేస్తారు, అది నా ఇష్టం. ఈ రోజు వరకు mohan babu గారు వచ్చి నువ్వు తప్పు చేసావురా, నిన్ను అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోమన్నానని చెప్పలేదు కదా ఈ రోజు వరకు, నిన్ను నైట్ వరకు చెప్పలా. కానీ నువ్వు అలాంటిది బయటకు వచ్చి చొక్కా అతనట అతన్ని చింపుకొని ఏం మాట్లాడి అవి, సెక్యూరిటీకో జూమ్ కరో, సెక్యూరిటీకో జూమ్ కరో, ఎందుకు?
చింపుకొని
వాడు డబ్బు జీతగాడండి, వాడి మీద నీ ప్రతాపం ఏంటి?
చాలా గట్టి గట్టి అరిచేసి అసలు
సి నీ ఇదేంటంటే ఏనుగు ముందు చీమ ప్రతాపం చూపించినట్టు నువ్వు ఎవరింటికి వెళ్ళావు? అది నీ నీ పేరు మీద ఉందా?
లేదే.
సరే, నువ్వేమైనా ఆస్తులు సంపాదించి సినిమాల్లో డబ్బులు సంపాదించి నీ తండ్రికి ఇచ్చావా? నీ తండ్రి రూపాయి రూపాయి కూడా పెట్టుకుని సినిమా ఫ్లాప్ అయిన సార్ ఇప్పటి వరకు చెప్తున్నానండి, ఆయన ప్రొడక్షన్ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్లో ఎన్ని హిట్లు వచ్చాయో ఎవరినైనా అడగమని చెప్పండి. ఆయన బ్యానర్లో ఆయన సంపాదించుకున్న డబ్బుతో నువ్వు తింటూ ఇన్నాళ్ళు నువ్వు నీ ఇంట్లో నీ ఫ్యామిలీ అంతా తింటూ నువ్వు కట్టించిన, ఇప్పుడు ఆయనే మా ఇప్పుడు మంచు మనోజ్ గారు ఉంటున్న ఇల్లు కూడా ఇల్లు కట్టించిందే, ఈయన డబ్బుతో కొనదే, ఆయనే కొనుక్కోలే. అక్కడ ఆస్తులు పంపకాలు జరిగాయా లేదనేది అది వాళ్ళ వ్యక్తిగత విషయం.
చేసుకోలేదు కదా. చేశారని చెప్పారు. ఇందులో ఆ కాల్ మనం కరెక్ట్గా వింటే, ఆడియోస్ ఆడియో అది ఏదైతే ఉందో అది వింటే, manchu manoj అమాయకుడు కాదు, manchu vishnu అమాయకుడు, ఆయనకి ఏం తెలియదు అని చెప్పేసి మోహన్ బాబు గారే చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఆస్తి పంపకాన్ని అనేది కూడా ఇది నా కష్టాజీతం, నా నా సొంత మీ నా సొంతంగా నేను ఎంతో కష్టపడితే తినకుండా దాచిపెట్టుకున్న డబ్బులతోని నేను ఇంత సంపాదించిన ఈ రోజు అది నేను ఎంత ఎలా పంచాలో మీ ముగ్గురికి నేను అంతే పంచుతాను, అది నా ఇష్టం అని కూడా ఆయన క్లియర్గా చెప్పాడు. ఇంకా ప్రాబ్లం ఏముంది?
నేను అదే చెప్తున్నా, అంత క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చే స్టేజ్కి నీ తండ్రిని తీసుకొచ్చావు నువ్వు. ఇంట్లో నాలుగు నాలుగు గోడల మధ్య జరిగిన విషయాల్ని ఇప్పుడు పబ్లిక్కి తీసుకొచ్చే స్టేజ్, ఇప్పుడు మోహన్ బాబు గారు మాట్లాడలేదు అనుకోండి, ఆయనదే తప్పు అనే స్టేజ్కి వచ్చేసారు జనాలంతా, because his drama is like that.
రైట్ రైట్ right right ఆ గేట్ని చించేయడం మొత్తం.
సరే, నువ్వు వచ్చావు ఇంటికి, నువ్వు ఎవరితో రావాలి? నీకు నిజంగా మీ నాన్నగారి వల్ల నీకు థ్రెట్ ఉంటే పోలీసులు వేసుకొని రావాలి. ఆ మందలో ఒక్కడైనా పోలీసు ఉన్నాడు?
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా నాన్నకి సపోర్ట్ మాట్లాడుతున్నారు కానీ పోలీసులు ఎవరు నాకు సపోర్ట్గా మాట్లాడట్లే అంటున్నారు. మరి ఆయన ఏంటన్నారు?
ఎందుకు మాట్లాడరు? ఎందుకు మాట్లాడరు? నీకు సపోర్ట్గా నువ్వు నువ్వు వెళ్ళి ఆశ్రయిస్తే నాకు కూడా ప్రొటెక్షన్ కావాలి. ఇప్పుడు మోహన్ బాబు గారు వెళ్ళి ఇచ్చిన పిటిషన్ ఏంటి? నాకు ప్రొటెక్షన్ కావాలి, నా కొడుకు వల్ల నా కోడలి వల్ల నాకు థ్రెట్ ఉంది, వాళ్ళకి నా ఆస్తిలో సంబంధం లేదు, నేను లేని టైంలో నా ఇంటికి వచ్చి ఘర్షణ చేశారు, అది కూడా నా అనుచరుల మీద, నా అనుచరుల మీద కంప్లైంట్ వాళ్ళు ఇస్తానన్నా కూడా నేను ఆపాను.
రైట్
నా అనుచరులు వెళ్ళి కంప్లైంట్ ఇస్తానన్నా నేను ఆపాను. ఎందుకంటే నా అనుచరులు కంప్లైంట్ ఇవ్వాలంటే నేను ఇవ్వాలి నా అనుచరుల మీద, నువ్వెవడు ఇవ్వడానికి ముందు? నువ్వు నా ఇంటికి వచ్చావు, నా ఇంటికి వచ్చి నేను లేని టైంలో నువ్వు తాగేసి వచ్చి కుర్చీలో కూర్చొని ఇది నా ఇల్లు మీరు పోండి బయటికి, ఇవన్నీ మాట్లాడాల్సిన.
రైట్ రైట్
ఇప్పుడు ఇంటికి ఒక పెద్ద ఆయన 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 బతుకున్నంతకాలం ఇప్పుడు ఇప్పుడు ఈ గొడవలతో ఆయనకి ఏదైనా జరిగితే నీ నీకే నష్టం.
అంత ఏజ్ అండి, సెవెంటీ ప్లస్ ఇయర్స్లో ఇంకా ఆయన ఒక ఐరన్ మ్యాన్ లాగా, ఉక్కు మనిషిలాగా ఇప్పటికీ సినిమా అంటే ఆయన ఇప్పటికీ అదే అంటారు, నేను సినిమాలో పుట్టాను, సినిమాలోనే పోతాను. అదే ఇండస్ట్రీలో ఆయన ఎవ్వరు ఇండస్ట్రీ వాళ్ళందరూ ఆయనకి రివర్స్లో ఉన్నా కూడా ఆయన ఒక్కడే నిలబడి ఈ కాలం ఈ రోజు వరకు ఆయన నిలబడి ఉన్నాడండి, నాకు తెలిసినంత వరకు. ఇంకొక విషయం, ఇంతమంది ఇండస్ట్రీ పెద్దలు ఉన్నారు, మనోజ్కి చెప్పచ్చుగా, అదే వేరే హీరోకి జరిగితే వచ్చి మాట్లాడతారుగా, మాట్లాడలే. గతంలో జరిగింది, ఒక ఒక హీరో, ప్రముఖ హీరో డాటర్ వెళ్ళి లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకున్నప్పుడు వచ్చి జరిగిందిగా.
Right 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 right
ఈ రోజు ఇప్పుడు మోహన్ బాబు గారు సపోర్ట్ అసలు లేదు, ఆయన ఒక్కడే చేసుకుంటాడండి. ఇప్పటికీ మళ్ళీ చెప్తున్నానండి, చాలా మంది పెద్దలు కూడా ఇదే మాటని ఏకీభవిస్తారు. ఆయనంతటా ఆయన వచ్చి ఆయన కుటుంబంలో విషయాల్ని, వ్యక్తిగత విషయాల్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప ఎవ్వరు వేలు పెట్టే ఛాన్స్ ఆయన ఇవ్వరు.
రైట్ రైట్ అయితే
ఎందుకంటే ఆ ప్రొటెక్షన్ అలాంటిది. ఆ ప్రొటెక్షన్లో నుంచి నువ్వు బయటకు వెళ్ళిపోయి, అది ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు, కోడలు వచ్చిన వేళ విశేషం ఇలా జరుగుతుంది అంటున్నారు.
అవును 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 అవును
అది నిజమే అని ప్రూవ్ చేస్తున్నారు కదా. ఆమె ఆడియో లీక్ కూడా బయటకు రిలీజ్ అయిందిగా, నా ఫ్యామిలీ జోలికి, నా పిల్లల జోలికి ఎవరైనా వస్తే నేను వదిలిపెట్టను అని.
వదిలిపెట్టాను.
అది ఎవరితో మాట్లాడుతుందో ఆమెకే తెలియాలి, మన విషయం కాదు. బట్ ఇవన్నీ లింక్ ఇంటర్లింక్ చేస్తే నువ్వు ఎవరి ముందుకు వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావు అనే సెన్సే లేదు. సెకండ్ థింగ్, మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ మర్చిపోయాను నేను. ఏడేళ్ళ ఏడు ఏడు నెలల పాపను నువ్వు అక్కడ వదిలేసి నువ్వు రోడ్డు మీదకి ఎక్కావంటే నీకు అక్కడే అర్థమైపోతుంది, నీకు నీకు తండ్రికి వాల్యూ లేదు, నువ్వు ఒక తండ్రివి, నీకు వాల్యూ లేదు.
అంటే ఇప్పుడు త్రీ డేస్ నుంచి ఒక సెవెన్ మంత్స్ బేబీ అంటే ఫీడింగ్ ఉంటుంది. అసలు మంత్స్ అంటే ఇంకా వన్ ఇయర్ బేబీ కూడా కాదు మంత్స్.
అంటే వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, నా నా బిడ్డను లోపల కిడ్నాప్ చేసేసి నా మొగుడిని కొట్టేశారని చెప్పి మాట్లాడుతున్నారంట. నాకు తెలియదు ఎక్కడ మాట్లాడారో నాకు తెలీదు.
అంటే కొట్టేయడం అంటే నిన్న మనం చూసాం, ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అంతా అయింది, చాలా కుంటుకుంటూ వెళ్ళాడు, అంతా అయిపోయింది.
డైరెక్ట్గా వెంటనే నడుచుకుంటూ సిపి ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
ఎట్లా వెళ్ళిపోయాడు? అప్పటిదాకా హాస్పిటల్కి ఏమో కుంటుకుంటూ వెళ్ళి తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి అంతా గందరగోళం చేసి అట్లా ఎట్లా జరిగింది? మరి ఆయన ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏ డాక్టర్స్ ఇచ్చారు, ఆ ట్రీట్మెంట్ ఏంటో మరి నాకు అర్థం కాలేదు.
సి అండి, ఇప్పుడు ఒకటి సృష్టించాలి, నేను ఏమైపోయినా పర్లేదు అని తెగించిన మనిషికి అవతల పక్క తండ్రుండని, తల్లుండని, బిడ్డుండని ఏమక్కర్లా, నేనే గెలవాలి. First point. Second point, నిన్ను అక్కడికి వచ్చి మేరా బచ్చే హే అందర్, మేరా బచ్చే హే అందర్ అంటే నువ్వు ఎందుకు మీ మీ పిల్లని అక్కడ వదిలేసిపోయినావు, నీ తండ్రి అంత దుర్మార్గుడైతే,
రైట్ రైట్ ఎగ్జాక్ట్లీ.
నీ తండ్రి అంత దుర్మార్గుడు మోసగాడు అని ఇంత చెప్తున్నావే, ఆయన క్షోభపడేలాగా చేస్తున్నావే. ఈ టైంలో అండి అర్ధరాత్రి తొమ్మిది అప్పుడు తొమ్మిది సారీ నైట్ తొమ్మిది తొమ్మిదిన్నరప్పుడు మారుమూల ప్రాంతంలో అతను గుండెలు పగలేలాగా ఏడ్చే స్టేజ్కి నువ్వు తీసుకొచ్చావంటే ఎవరిది కారణం? నువ్వేగా. ఎవరి మాటలు వచ్చావు?
అంతమంది
అప్పటికి తాగొచ్చాడు, షర్ట్ అంతా దించి. ఇప్పుడు నీకు అంత కోపంలో వాక్ నువ్వు అంత ఆర్గ్యుమెంట్లో ఉన్నప్పుడు నీకెందుకు అంత చెమటలు పట్టాయి?
ఆవేశం నిన్ను ఎవరు కొట్టలేదు కదా, నిన్ను ఎవరు లాగలే, నిన్ను ఎవరు కొట్టలా. నేను ఎంత ఆవేశంలో ఉన్నా కూడా నాకు చెమటలు పట్టవే.
Right.
It's a common psychology. It is appearing clearly appearing that you drunk and came.
Rice.
వాళ్ళ మీద చేయి చేసుకుంటావు, వీళ్ళ మీద చేయి చేసుకుంటావు, తలుపులకుంటే అవన్నీ పీకి పడేసావు, షీట్స్ అన్నీ తీసేసావు, లోపల నుంచి ఇది తీసుకున్నావు, లోపలికి వెళ్ళావు
షీట్స్ మొత్తం పీకేసారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ గేట్ని అందరినీ కొంచెం రెచ్చగొట్టి పుష్ చేసి జై శ్రీరామ్ అని పుష్ చేయడం, అంటే ఇవన్నింటిని కూడా రెచ్చగొట్టినట్టు అయిపోయింది కదా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా.
పుష్ చేయమని. That is what he was, he want to create a high drama కదా. మా నాన్న ఒక ఎదవా నువ్వు ప్రూవ్ చేయాలనుకున్నావు, కానీ ఆ పెద్ద మనిషి బయటకు వచ్చి నువ్వు నా బిడ్డవిరా, నా కడుపున పుట్టావు, నేను ఎంత పెంచుకున్నానని చెప్పాడు. అది ఆయనకి నీకు ఉండే ఒక సంస్కారం, ఒక చిన్న లైన్ ఉంటుందండి. అది కూడా నిన్నటితో తెగిపోయింది. వాళ్ళ అమ్మకి బాగాలేదంటండి, నువ్వు ఎక్కడ ఉండాలి
అవును, హాస్పిటల్ ఉండాలి, అమ్మ పక్కన ఉండాలి.
కదా, నువ్వెందుకు ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నావు? అప్పటికే ఆయన ఏం చెప్పాడు, నాయన మీ అమ్మగారు బాగాలేదు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, ఆమెని వచ్చిన తర్వాత ఆమె ద్వారానే నీ బిడ్డని పోలీసు ప్రొటెక్షన్తో నీ ఇంటికి పంపిస్తాను. ఇప్పుడుండే స్టేజ్లో నువ్వు ఆ బిడ్డకి ఏమైనా అయ్యింది అంటే నువ్వు నీ భార్య వల్ల శ్రీ విద్యానికేతన్ యూనివర్సిటీని చేసే ఇన్స్టిట్యూషన్ నుంచి స్టార్ట్ అయ్యి యూనివర్సిటీ స్టేజ్కి వచ్చి యూనివర్సిటీలో నిన్న ఆయన చెప్పారు, యూనివర్సిటీలో పిల్లలకి మంచి చదువులు కావాలంటే ఎక్కడి నుంచైనా లెక్చరర్స్ తీసుకురావాలి. మీ అన్నేమో ఆ యూనివర్సిటీకి యూరోప్లోను యూఎస్లోను మంచి మంచి యూనివర్సిటీతో టైఅప్ అవుతున్నాడు.
టైఅప్ అయ్యారు. అవును.
ప్లస్ ఎస్వి యూనివర్సిటీ కన్నా విద్యానికేతన్ యూనివర్సిటీలోనే ఎక్కువ ప్లేస్మెంట్స్ జరుగుతాయి, రెసిషన్ టైంలో కూడా జరిగాయి.
Right right right.
నువ్వే దగ్గరుండి చూసుకునేవాడివి కదా బర్త్డే ఫంక్షన్స్ అని ఆ ఫంక్షన్స్ అని అక్కడికి వెళ్ళి. ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా కూడా మీ నలుగురు అంటే మోహన్ బాబు గారు, మంచులక్ష్మి గారు, విష్ణుబాబు గారు, మనోజ్ గారు నలుగురు వచ్చి హ్యాపీ ఫ్యామిలీ అనే వచ్చి వాళ్ళ గురించి ఎన్ని ట్రోల్స్ అయినా చేయనివ్వండి, వాళ్ళు అసలు పట్టించుకోరు. ఎందుకంటే దానివల్లైనా జనాలు మమ్మల్ని అనుకుంటున్నారు కదా, ఒక బ్లెస్సింగ్ లాగానే భావిస్తారు వాళ్ళు. నిజంగా విష్ణువర్ధన్ బాబు గారి, మోహన్ మోహన్ బాబు గారు కానీ వాళ్ళ మీద వాళ్ళే ట్రోల్స్ చేసుకుంటారు, వాళ్ళ మీద వాళ్ళే అనుకుంటారు, because అదొక బ్లెస్సింగ్ వాళ్ళకి.
రైట్.
జనాలు ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చారు కాబట్టి ఆ పెద్దరికం ఇంకా నిలబడింది. మా నాన్న పెద్దరాయిలాగా బిహేవ్, ఆయన పెద్దరాయుడు అయ్యా, ఆయన ఆయన తండ్రి నీలాగా ఎట్లా బిహేవ్ చేస్తాడు ఆయన?
తనకంటే ఒక హుందాతనం ఉంటది, ఒక పెద్దరికం ఉంటది, మాట్లాడే విధానం కూడా ఉంటుంది. అది కూడా ఆయన ఆడియోలో చెప్పాడు.
అసలు ఈ సినిమా ఇండస్ట్రీలో ఇంతకాలం ఎవరినైనా ఎవరైనా అట్లాంటి మనిషిని దగ్గర తీస్తారా? కనీసం ఒకవేళ నిజంగా నువ్వు ప్రొట్రే పోర్ట్రే చేస్తున్న మనిషిని సినిమా ఇండస్ట్రీలో ఇంతకాలం ఎవరైనా దగ్గర తీస్తారా?
ఇప్పుడు ఇదంతా జరుగుతుంది, ఆ గొడవ అంతా జరుగుతుంది, లోపలికి వెళ్ళారు, అంతా అయిపోయింది. తను మీడియా ముందుకు వచ్చి ఏదో మాట్లాడుతుంటే మోహన్ బాబు కూడా వచ్చారు. ఆ వచ్చినప్పుడు ఇలా టీవీ నైన్ వాళ్ళు మైక్ పెట్టి ఏదో మాట్లాడుతున్న తరుణంలో మోహన్ బాబు గారు అది లాక్కొని కొట్టడం, దానివల్ల టీవీ నైన్లో అయితే ఏమొస్తుందంటే ఆ రిపోర్టర్ని కొట్టేశారు, అదేంటి బ్రోన్ బోన్ బ్రేక్ అయిపోయింది, సర్జరీ చేయాలంటున్నారు, చాలా సీరియస్గా ఉంది కండిషన్ అని చెప్తున్నారు. మరి దీని సంగతి ఏంటంటారు?
ఇది మాత్రం నేను చాలా I mean like you know సీరియస్గానే చెప్తానండి. ఎందుకంటే ఒక ప్రముఖ ఛానల్ దేనికి సమాజానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే కదా మనం న్యూస్ ఛానల్స్ అన్నీ చూస్తాం కదా.
అవును.
సరే, ఆయన సెలబ్రిటీ కాబట్టి నువ్వు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళావు, నేను కాదన్ను. ఎవరిచ్చారు పర్మిషన్ నువ్వు ఆయన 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 కొంపలోకి వెళ్ళి ఆయన ఆయన ఏం చేస్తున్నాడు తొంగి చూడడానికి? ఫస్ట్ రీజన్, పోలీసు వాళ్ళు చెప్పారా వాళ్ళ ఇంటి దగ్గర గొడవ జరుగుతుందని? సరే, నువ్వేదో న్యూస్ కవరేజ్ చేసుకోవాలనుకున్నావు, వెళ్ళావు, దూరంగా కెమెరాలు పెట్టావు, చూసుకున్నావు. అప్పటికి వాళ్ళు చెప్తున్నారు కెమెరాలు తీయండి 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 తీయండి. ఒక పక్క ఆయన భార్యకి బాల, పిల్ల గురించి కొడుకు బయట గొడవ చేస్తున్నాడు. మూడు రోజుల నుంచి ఇదే డ్రామా. కొడుకు దుబాయ్ నుంచి షూటింగ్ ఆపుకొని వచ్చేసాడు, కూతురు ముంబై నుంచి వస్తోంది, ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, విష్ణువర్ధన్ బాబు పిల్లలు,
విష్ణు పిల్లలు.
ఒక కొడుకు, చిన్న కొడుకు, ఇంట్లో కుక్కలు, అంతమంది పని మనుషులు, ఒక పక్కన ఏసీపీలు, పోలీసులు, సిఐలు, ఇంతమంది ఉంటే నువ్వు మైకి వచ్చే సార్ చెప్పండి సార్, ఏం చెప్పాలి ఆయన? కొట్టక నేనైతే చంపేస్తా, కొట్టను. నా ఇంటికి వచ్చి నువ్వు నా అంత జరుగుతుంటే వాడిని ఆపాలా? నువ్వు వచ్చి మోహన్ బాబు గారు ఇప్పుడే వచ్చారు మీడియా ముందుకి, మీరు వినండి ఈరోజు లీక్, ఈరోజు ఆడియో రిలీజ్ చేశారు వాళ్ళు, మోహన్ బాబు గారు ఇప్పుడే వచ్చారు, మా ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం సార్, చెప్పండి సార్. ఏందిరా చెప్పేది అన్నాడు ఆయన.
యాక్చువల్లీ వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు పబ్లిక్ ఫిగర్స్, వీళ్ళ ఒక ఇష్యూ స్టార్ట్ అయింది, మేము మేము మాట్లాడతాం బరాబర్, మేము పోయి
ఆబ్వియస్లీ అండి, నేను కూడా ఒప్పుకుంటా, నేను కూడా ఒప్పుకుంటానండి. పబ్లిక్ ఫిగర్ కంటూ ఒక లైన్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళ ఇంట్లో ఇప్పుడు చచ్చిపోతున్నా కూడా వెళ్ళి మైక్ ముందుకు వెళ్ళి సంతాపం తెలపండి మైక్ ముందు ముందు పెట్ట పెడతారా? అది ఎట్లా పెడతారండి? How dare! అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి? నువ్వు సగటు మీడియా మిత్రుడిగా సగటు నువ్వు సపోర్ట్ చేయాల్సి వస్తే నువ్వేం చేయాలి తెలుసా? మనోజ్ గారు కొంచెం ఆగండి సార్, మీరు కూర్చోండి సార్, మీరు టెన్షన్ పడకండి, మేము సర్దుమణిగిన తర్వాత మీతో మాట్లాడతామని చెయ్యాలి. ఇస్తాడు కదా ఆయన మీడియాకి బయట.
ఖచ్చితంగా.
ఈరోజు ఆ మీడియాకే ఆడియో రిలీజ్ చేశాడు, మరి నీకెందుకు ఇవ్వాలా, వాళ్ళకెందుకు రిలీజ్ చేశాడు?
అవును,
నువ్వు పద్ధతిగా ఉండుంటే నీకు రిలీజ్ చేసేవాడు కదా. సరే, నువ్వు స్వామిమాలలో అర్ధరాత్రి తొమ్మిది గంటలకు వెళ్ళావు, నీకు తెలియదు ఎట్లా సంస్కారంతో బిహేవ్ చేయాలో జర్నలిస్ట్కి? సో కాల్డ్ మీ జర్నలిస్ట్ అందరు బ్యాన్ చేస్తాము, వాళ్ళ సినిమాలు మేము చూడము, కన్నప్పని బ్యాన్ చేస్తాము. ఏంటండి మైకుతో ఇట్లా తల మీద కొడితే ఇక్కడికి ఇక్కడికి ఒక స్కల్ ఫ్రాక్చర్ అయ్యి ప్లాస్టిక్ సర్జరీ చేయాలంట, బోన్ మ్యారో మార్చాలంట, బోన్ రీప్లేస్మెంట్ ఇన్ని చేయాలా?
ఫ్రాక్చర్ అండి.
మరి నిన్నంతా ఇలా కూర్చున్నాడు అతను, ఇట్లే కూర్చున్నాడు కదా నిన్న. ఫోన్ మాట్లాడుకుంటూ ఫోన్ చూసుకుంటూ ఇలా కూర్చున్నాడు. నిన్నంతా ఇలాగే కూర్చున్నాడుగా. అప్పుడు ఏమైపోయింది? నిజంగా ఆయనకు అంత సీరియస్ ప్రాబ్లం ఉంటే ఒకవేళ తగిలింది అనుకుని కొట్టడం కరెక్ట్ అని నేను అనట్లే. ఇక్కడ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు.
కలిస్తేనే చప్పట్లు.
నువ్వు ఏమనకుండా నిన్న రాత్రి అంతా కూడా హైడ్రామా చేసావు. ఈయన మాట్లాడిందంతా బ్లర్ చేసి మైక్ ఇట్లా లాగి కొట్టడం, మైక్ ఇట్లా లాగి కొట్టడమే చూపించావు కదా.
అది అది మాత్రమే. అవును,
అంటే మోహన్ బాబు గారు ఫిరోషియస్ పర్సనాలిటీ, ఆయన ఇలాగే బిహేవ్ చేస్తారు, ఆయన ఎప్పుడు ఇంతే అని. నో, ఆయనకంటూ ఒక క్రమశిక్షణ ఉంది. ఎదుటివాడు నువ్వు ఏం చేయకుండా వచ్చి కొట్టడానికి ఆయనకి ఏమైనా పిచ్చా, నీకు చూసే వాళ్ళకి మనకేమైనా పిచ్చా? ఒక కామన్ మ్యాన్కి ఎవరికైనా అర్థం అవుద్దండి ఇది. నేను వచ్చి మిమ్మల్ని ఏదైనా అంటే మీరు నన్ను అంటారు, మీరు వచ్చి నార్మల్గా ఇట్లా వచ్చి మైక్ పెట్టగానే కొట్టేస్తారా నన్ను? అక్కడ ఇంత గొడవ జరుగుతుంది, వాడు తలుపులు బద్దలు కొడుతున్నాడు, కుక్కలు అరుస్తున్నాయి, ఏసీపీ వాళ్ళంతా ఆపుతున్నారు. సార్ ఉండండి సార్, మీ లోపలికి వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం సార్ అంటే, నేను మాట్లాడతానయ్యా నా కొడుకుతో, నేను వస్తున్నాడు వెనక్కి, నాకు నా కొడుక్కి సంబంధించిన విషయం అయ్యా మీరందరూ వెళ్ళండి, నేను మాట్లాడుకుంటాను నా కొడుకుతోటి.
అవును అవును.
వాడే అసలు పెంట చేసి పెట్టాడు బయట, వాడు ఇప్పటిదాకా ఎక్కి ఆయన పెద్దరికంతో ఆయన వస్తుంటే ఇప్పుడే మోహన్ బాబు గారు వస్తున్నారు మన ముందుకి, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, పట్టుకోండి మైక్ అని చెప్పి మొక్క మీద పెడితే కొట్టడు.
ఇప్పుడు ఏమంటున్నారంటే కేఏ పాల్ గారు కూడా ఆ హాస్పిటల్ దగ్గర ఉండి ఆ, మీడియా మిత్రులందరికీ సారీ చెప్పాలి మోహన్ బాబు గారు, ఇది నేను ఖండిస్తున్నా ఆయన ఖచ్చితంగా.
వాడిని కొట్టండి ముందు, తర్వాత మాట్లాడతా నేను.
అయ్యో
ఒక్క పక్క see, even though if it is a Narendra Modi, it's a public figure, you should not enter into their personal matters. Even though వాడికి బుద్ధి లేక వాడు రోడ్డెక్కి నా తండ్రి నన్ను కొట్టాడని చెప్పినప్పుడు, సో I'm so sorry అంటే నేను వాడు అంటున్నాను because that is my anger. Manchu Manoj గారు రోడ్డెక్కి నా తండ్రి నన్ను కొట్టాడు, నా తండ్రి అనుచరులు నన్ను కొట్టారు, నా తండ్రి నాకు ఆస్తి ఇవ్వట్లేదు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో అవకతవకలు ఉన్నాయి, ఇవన్నీ మీరు పరిశీలించాలి అని ఏంటేంటో చెప్పేసినప్పుడు నువ్వు వెళ్ళి కేఏ పాల్ అలా కాదురా నాయనా, మీ నాన్న మీ నాన్నతో నువ్వు మాట్లాడుకో, ఇవన్నీ తర్వాత చేసుకో, ఇంకేమైనా ఉంటే చెప్పు అని చెప్పి మాట్లాడాలి. ఇప్పుడు వచ్చి ఆయన హాస్పిటల్లో ఆయన నిన్న బీపీ డౌన్ అయిందో ఆయనకి ఏమైనా, because ఆయన ఏజ్ అలాంటిది, అంత ఫెరోషియస్ అయినప్పుడు అంత లాగి అంత విసురుగా కొట్టినప్పుడు ఆయనకే అవుతుంది.
అవును, ఆయన కింద పడ్డారు, తలకు కూడా గాయమైందని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి.
సి ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది, ఆయన బీపీ డౌన్ అయింది because అంత ఫిరోషియస్ పర్సనాలిటీ, ఆ బాధతో కృంగిపోయాడు.
రైట్ రైట్
ఎప్పుడు ఆయన నాలుగు సి వాళ్ళ నలుగురు పిల్లల గురించి ఎవ్వరు ఎన్ని మాట్లాడినా ఆయన నోరు తెరవడండి, ఎక్కడెక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడి వదిలేస్తాడు. అలాంటిది ఇంట్లో ఉండే ఒక మనిషి వెళ్ళి అతని గురించి మాట్లాడుతుంటే ఎవరు తట్టుకోగలరు తట్టుకోగలరండి? ఎవరు బాధపడకుండా ఉంటారు? అలాంటి బాధతో అతను వచ్చి అర్ధరాత్రి తొమ్మిదిన్నరప్పుడు అంతమంది మీడియా ఒక వంద మంది ఉన్నారు, నువ్వు ఎవరినో మందనేసుకొచ్చావు, పోలీసులు ఆయనకే సపోర్ట్ చేస్తారు, ఆయనకే నువ్వు మందనేసుకొచ్చావు, పోలీసులు వేసుకొచ్చావు, నువ్వు కూడా ఒక పోలీసులు వేసుకొచ్చుంటే ఆ పోలీసు వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు మాట్లాడుకుంటారు పోతారు, నువ్వు మందనేసుకొస్తావే తలుపులు బద్దలు కొట్టడం అంటావు, అక్కడ మళ్ళీ జై శ్రీరాము
అవును. సెక్యూరిటీ గార్డ్ని కూడా చాలా అరిచేసి మొత్తం
సెక్రటరీ కానీ అసలు the vulgar language that. ఇప్పుడు ఏమైపోతుందంటే ఇక్కడ నా కొడుకుని నేను ఇంత గారాబంగా చూస్తే నా గుండెల మీద తన్నేలాగా చేశాడు, ప్లస్ నా పెంపకం ఇలాంటిదా అని ఆయనకైనా క్వశ్చన్ చేసుకునే స్టేజ్కి వచ్చేసారు.
అన్నాడుగా.
అలాంటి మనిషి పడిపోతే ఎవరో సమ్ ఎక్స్వైజీ పర్సన్ వచ్చి ఆయనకి సారీ చెప్పాలా మీడియాకి, చెప్పే విధానంలో చెప్తారు.
వీళ్ళు కూడా సారీ చెప్పాలి ఏ మీడియా అయితే కూడా. సార్ మేము మీకు సపోర్ట్గా వచ్చాం సార్, అనుకోకుండా అట్లా గొడవ జరుగుతున్నప్పుడు మేము మీ స్పందన తెలుసుకోవడానికి అలా మైక్ పెట్టాల్సి వచ్చింది, we are so sorry sir అంటే ఆయన కూడా స్పందిస్తాడు ఆయన ఏజ్కి తగ్గట్టుగా.
Right.
నువ్వు వెళ్ళిపోయి ఆయన వచ్చేస్తున్నారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం అంటే ఏం ప్రయత్నిస్తావు? అంత జరుగుతుంది కదా బయట, తెలుస్తుంది కదా అక్కడంతా.
Right right
ఆయన వచ్చి ఏం మాట్లాడతాడు? నీ కళ్ళ ముందే జరుగుతోంది, నీ కళ్ళ ముందే తలుపులు బద్దలు కొడుతున్నావు, నీ కళ్ళ ముందే కూతురు లోపల ఉందంటున్నాడు, నీ కళ్ళ ముందే సెక్యూరిటీని కొడుతున్నావు. ఆయన ఇంటి నుంచి ఆయన అక్కడెక్కడో నుంచి నడుచుకుంటూ వస్తుంటే నువ్వు వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తానని చెప్పి మైక్ ముందు పెడితే ఎవడైనా కోపం వస్తుందండి. ఆయన కొట్టడం నేను కరెక్ట్ నేను అట్లా, బట్ అది హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగిన సిచ్యువేషన్. దానికి నువ్వు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇప్పుడు టీవీ నైన్ పెట్టినా కూడా ఇదే న్యూస్, మా రిపోర్టర్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, భరణం ఇవ్వాలి, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కాలేజీలో జరిపించాలి, ఇంక ఈ ఆస్తి ఇచ్చేయమని చెప్పండి, ఆయన ఆస్తి కూడా రాసిచ్చేయమని చెప్పండి, పూర్తిగా సరిపోద్ది. This is incorrect అండి. నిన్న కూడా నేను ఒక ఇంటర్వ్యూలో నైట్ చెప్పాను, మీడియా అనేది ప్రతి ఒక్కరికి సపోర్ట్గానే ఉండాలి, అది అవతల పక్కైనా ఇవతల పక్కైనా.
right
నువ్వు రెండింటికి సపోర్టింగ్ లేకుండా రెండు న్యూస్లు తీసుకొని నీ క్లబ్ చేసుకొని వేసుకుంటే మాత్రం ఇట్లాగే ఉంటుంది పరిస్థితి. అక్కడ నువ్వేం చేయాలి? నిజంగా మేము పబ్లిక్ ఫిగర్స్ మేము ఏమైనా చేస్తామంటే బెడ్రూమ్లోకి వెళ్ళి తొంగి చూడడానికి పబ్లిక్ ఫిగర్స్ ఒప్పుకోరు.
రైట్ వా
ఆయన ఇంట్లో జరిగిన విషయం నువ్వు ఇంత పబ్లిసైజ్గా చెప్తుంటే అనుచరులు కొట్టారు, మోహన్ బాబు గారు చెప్పుతో కొట్టారు, మోహన్ బాబు గారు గొంతు పట్టుకున్నారు, ఎన్ని తంబనేల్స్ అండి, అస్వస్థతలో మంచు మనోజ్ బాబు, ఇవన్నీ ఇంట్లోకి వచ్చి చూసి వేస్తున్నామా మనం? వేయట్లేదు కదా. అదే నిన్న అన్నారు, సార్ మీరు మీడియా మిత్రులు, మీరు తెలుసుకొని రాయండి, మాకు ప్రాబ్లం లేదు, తెలియకుండా ఏమంటే అవి రాసి ఇంకా ఎందుకు బాధకు గురి చేస్తారు అంటున్నాడు ఆయన.
రైట్
సో ఈ విషయంలో ఇక్కడ రిపోర్టర్ది తప్ప మోహన్ బాబు గారిది తప్ప అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆయన ఉండే సిచ్యువేషన్లో నువ్వెళ్ళి మైకు పెట్టడం తప్పు. ముందు నువ్వు కామ్గా ఒకసారి ఒక్క నిమిషం అక్కడ కూర్చోండి సార్, పోలీసులు ఉన్నారు అక్కడ సార్, సార్ని కూర్చోబెట్టండి, మేము బయట ఇదంతా కవరేజ్ అయ్యాక సార్తో ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాం సార్ అని పర్మిషన్ తీసుకొని ఉంటే, లేదమ్మా రేపు పొద్దున్న రండి మాట్లాడతాను అని ఆయన చెప్పుండేవాళ్ళు. మీరు ఓకే అక్కడ వరకు కవరేజ్ చేసుకుని కవరేజ్ చేస్తుంటే ఏమైనా ఆపారా? ఆపారా? అక్కడ కవరేజ్ చేస్తుంటే ఆపలేదుగా, చేసుకున్నావుగా, మొత్తం బిట్లు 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 బిట్లుగా వేసావుగా టీవీ అంతా.
right
So don't spread false news on some celebrities which they have certain zone. వాళ్ళకంటూ ఒక జోన్ ఉంది, ఆ జోన్లోంచి వాళ్ళు బయటికి రానికుండా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు కాపాడుకుంటూ వచ్చిన మనిషిని నువ్వు రోడ్డు మీద కీడ్చిన ఆ మనిషిని సపోర్ట్ చేయాలా ఈ మనిషిని సపోర్ట్ చేయాలనేది మీకే వదిలేస్తున్నానండి.
right one last question అండి, ఏంటంటే ఇప్పుడు మరి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే ఇంతవరకు వచ్చింది, మొత్తం ఇలా లాగేశారు, థ్రెడ్ని మొత్తం లాగేశారు. ఇప్పుడు అది మరి చిల్ తెగిపోతుందా లేకపోతే మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉందంటారు?
రక్త సంబంధం ఎప్పుడు తెగిపోదండి, అది ఎవరైనా కూడా ఎవరైనా కూడా.
రైట్.
ఎందుకంటే కొడుకు అంటే ప్రాణం ఆయనకి, కొడుకు కన్నా కుటుంబం అంటే ప్రాణం. ఆ కుటుంబం అంటే ఒక మా కుటుంబం అనే ఒక ఇన్స్పిరేషన్ కలిగేలాగా ఉన్నారు, ఇప్పటిదాకా ఉంటారు కూడా, దాన్ని ఎవరు విడదీయలేరు. కానీ అంటే మనం ముందొచ్చిన కొమ్ములు కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అని ఒక తెలుగులో ఒక సామెత ఉంటుంది అనమాట. వెనకాల పక్క రెచ్చగొట్టే మనుషులు ఉన్నప్పుడు ఆ బిహేవియర్ అలాగే ఉంటుంది.
సో ఈయనే ఏది తప్పు ఏది ఒప్పు తెలుసుకొని ప్రవర్తిస్తే
తెలుకునే స్టేజ్లో ఎప్పుడు పోతారో చెప్పనా, ఎక్కువ తాగేసినప్పుడు రెచ్చగొట్టామనుకో రెచ్చిపోతారు.
అరే అరే అరే
కరెక్ట్గా అదే టైం చూసుకొని రెచ్చగొడతారు మనుషులు, అది ఎవరైనా కానివ్వండి. I'm not naming them because నేను అక్కడ లేను కాబట్టి. కానీ మనకు తెలిసిపోతుంది కదా ఒక పర్సనాలిటీ ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అనేది. ఇందులో వాళ్ళు ఇక్కడితో కట్ అయిపోద్ది, వాళ్ళ రిలేషన్ ఉండదు అంటే ఆయన నిన్న బాధలో నువ్వు ఇంకా నా ఇంటికి రావడానికి అర్హత కోల్పోయావు అన్నాడు. అది బాధ, తండ్రి బాధ అది. కానీ కొడుకు కొడుకేగా, కొడుకు ఏమైనా కష్టం వస్తే ఆయన చూడడా, చూస్తాడుగా.
రైట్, ఖచ్చితంగా.
సో మనమంతా ఏం ఎలా ఉండాలంటే ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఒక సెలబ్రిటీస్కి you know వాళ్ళ కుటుంబం విడిపోకూడదు. వాళ్ళు ఎవరైనా అండి, వాళ్ళు చెడ్డోళ్ళైనా మంచోళ్ళైనా కుటుంబం ఎప్పుడు విడిపోకూడదు. మన బ్లెస్సింగ్స్ వాళ్ళకుంటే ఎప్పుడు బాగానే ఉంటుంది. మనకు దేవుడు మంచి చేస్తాడు, వాళ్ళకు దేవుడు మంచి చేస్తాడు. Don't spread negative things అండి. ఇక్కడితో దీన్ని ఫుల్ స్టాప్ పెట్టేసి వాళ్ళ కుటుంబాన్ని పర్సనల్గా వదిలేస్తే వాళ్ళది వాళ్ళు ఏదో చేసుకుంటారు. మళ్ళీ వచ్చి పెంట పెట్టుకుంటే మనకు ఒక న్యూస్ వస్తుంది తప్ప వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళకి జరిగేదంతా మనకేం యూజ్ ఉండదు అనమాట.
Right sir, right. Thank you so much sir.
Thank you.